Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మీ అందరికీ వందనాలండి. మరొకసారి దేవుడు మనకు జీవమిచ్చి ఆ సజీవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన పాద సన్నిధిలో చేర్చుకొని మనందరినీ దీవించడానికి ఆయన వాక్యము ద్వారా వచ్చిన సర్వోన్నతుడికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి ముందుకు కొనసాగుదాం. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము ఆదికాండము మొదటి అధ్యాయము 3వ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాగ్దానం ఏమై ఉన్నదంటే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరు పరిచెను అని దేవుడు సెలవిస్తున్నాడు. చదవబడిన వాక్యంలో ప్రత్యేకంగా వినిపించిన పదం ఏంటిదండి? వెలుగు. వెలుగు వెలుగు అని అంటే అందరికీ తెలుసు కదండి. అంటే వెలుగు ఎక్కడ ఉంటుందో అక్కడ ఏముండదు? చీకటి ఉండదు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఫస్ట్ ఏం కలుగజేశాడు ఆయన? వెలుగును కలుగజేశాడు. అంటే వెలుగును కలగజేయకముందు ఏమునిందండి? చీకటి మాత్రమే ఉంది కదా. అంటే ఆయన ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయన సృష్టిని కలుగజేసినప్పుడు చూడండి ఎంత చక్కగా ఆ దేవుని వాక్యం ఉంది. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాడంట. అంటే ఈ భూమి మీద మనం ఉండడానికి, మనం రాకమునుపే సజీవులముగా ఈ భూమి మీద మనం సంచరించక మునుపే ఆయన ఆలోచనలలో నుంచి ఆయన ప్రణాళిక చొప్పున పుట్టిన వారమై ఉన్న మన కొరకు దేవుడు ఈ సృష్టిని అంతటిని కలుగజేసి ఉన్నాడు కదండి. ఈ సర్వసత్యం మనకందరికీ తెలుసు. ఆయన బిడ్డలమైన విశ్వాసములో ఎదుగుతున్న మనకందరికీ తెలిసిన విషయం. ఇటువంటి దేవుడు ఆ బిడ్డల కొరకైనా ఆయన పిల్లలమైన మన కొరకు సృష్టిని కలుగజేస్తున్న సమయంలో వెలుగు కలుగును గాక అని ఆ దేవుడు పలుకగా ఏమైపోయిందంట? వెలుగు కలిగిందంటండి. అంటే తన నోటి మాట చేత దేవుడు ఏం చేశాడు? వెలుగును కలుగు చేశాడు. ఎవరి కొరకు కలుగు చేశాడు? తన కొరకు తాను కలుగు చేసుకున్నాడా? లేక పరలోకంలో వెలుతురు లేదు, వెలుగు లేదు అని అనడానికి వెలుగు కలుగు చేసుకున్నాడా? లేక ఎవరున్నా ఎవరు లేకపోయినా ఒక భూమి అనేది ఉంటే వెలుగుతో ఉంటుందన్న ఉద్దేశంతో కలుగు చేశాడా? లేదండి. కేవలం మన కొరకు దేవుడు చీకటిగా ఉన్న భూమి మీద వెలుగును ఈరోజు వాక్యము వింటున్న మీ కొరకు, ఇంకొకరి కొరకు, సృష్టిలోని ప్రతి వారి కొరకు దేవుడు కలుగు చేసి ఉన్నాడు. అందుకే ఏం చేశాడంట? వెలుగును వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఎలా కలుగజేశాడు వెలుగును? ఎక్కడి నుంచో ఏదో వస్తువు తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టినట్టు కాదండి ఆయన చేసిన ఈ కార్యం. ఎలా చేసి ఉన్నాడంట? ఈ వెలుగు కమ్మని పలుకగా, పలుకగా అంటే నోటి మాట చేత ఆయన పలికినప్పుడు ఏమైపోయింది? ఆయన పలికిన ఆ వెలుగు కలిగెను అని ఉందండి వాక్యములో. వెంటనే ఆయన చేసిన రెండవ పని ఏంటిదంటే, వెలుగు మంచిదై ఉన్నట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. మొదటిగా వెలుగును కమ్మని పలికాడు, వెంటనే వెలుగు కలిగింది. రెండవది ఏమైపోయింది? ఆ వెలుగు మంచిదై ఉన్నట్టు దేవుడు చూశాడంట. ఆయన చేస్తే అన్నీ మంచిగానే ఉంటాయి కదండి. ఆయన చేస్తే ఇంకా తిరుగు ఉండదు. ఆయన చేసేవన్నీ శ్రేష్టమైనవే, మంచి కార్యాలే చేస్తాడు ఆయన. మరి అటువంటప్పుడు ఆయనకు ఆయనే పరీక్షించుకోవడం ఎందుకు? ఈ వెలుగు మంచిగుందా లేదా అని ఎందుకు చూడాల్సి వచ్చింది అంటే, ఆ వెలుగు ఎటువంటిది అని పరీక్షించాల్సిన అవసరం దేవుడికి లేదు. కానీ ఆయన పిల్లలమైన మన కొరకు ఆయన పరీక్షించి ఉన్నాడండి. అంటే శ్రేష్టమైనటువంటి ఈవులనే మన కొరకు ఆయన భూమి మీద స్థిరపరిచి ఉన్నాడు గొప్ప దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ వెలుగు మంచిదై ఉన్నట్టు దేవుడు చూశాడంట. చూసిన తర్వాత దేవుడు ఏం చేశాడంట? దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు. వెలుగును చీకటిని వేరుపరిచాడు. వెలుగును చీకటిని వేరుపరిచాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడి ఆలోచనలలో నుంచి వచ్చిన వారం కదా. మన కొరకు దేవుడు భూమి మీద వెలుగును కలిగించాడు కదా. అంటే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు? వెలుగులో ఉన్నావా లేక చీకటిలో ఉన్నావా? చీకటిని వెంబడిస్తున్నావా లేక చీకటిని వదిలిపెట్టి వెలుగులోనికి వచ్చి ఉన్నావా? చాలా వాక్యాలు ఉన్నాయండి రెఫరెన్స్లు చూడాలంటే. 91వ కీర్తనలో కూడా ఉంటుంది, 11వ వచనములో, 104వ కీర్తనలో కూడా ఉంటుంది. ఇన్ని వాక్యాలు దేవుడు మనకిచ్చినప్పుడు వెలుగులోనికి నిన్ను నడిపించడానికి వెలుగై ఉన్న ఆయన, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, ఆ వెలుగు జీవము కలిగిన పరలోక తండ్రి వలన కలిగినది అని యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనములో ఉంటుంది కదా. ఆ వెలుగై ఉన్న దేవుడు తాను వెలుగై ఉన్నాడు కాబట్టి నిన్ను నన్ను కూడా ఆ వెలుగులో నడిపించడానికి వెలుగు కమ్మని భూమి మీద పలికాడండి. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో వెలుగుందా, చీకటి ఉందా? అది నీ విశ్వాసమును బట్టి నీవు తేల్చుకోవాల్సిన విషయమే. ఒకవేళ చీకటి కమ్ముకుంటున్న ఛాయలు కనిపిస్తే చీకటిని వదిలించుకొని నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి పరలోక తండ్రి దగ్గర ఆయన ఇచ్చిన వెలుగు మార్గంలోనికి ముందు నువ్వు ప్రిపేర్ అయ్యన సహాయం కోరి వస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి వెలుగులోనికి నిన్ను నడిపించు దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇటు జీవవాక్యపు వాగ్దానము మనందరి జీవితాలలో ఫలింపచేసి ఆ దేవాది దేవుడు మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.